Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 16వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి చూసుకుంటే కనుక అన్ని మార్కెట్లోనూ స్టాక్ అనేది తగ్గింది ఫ్రెండ్స్. క్వాలిటీలు కూడా కొంచెం బాగానే వస్తున్నాయి. స్టాక్ అయితే కనుక చాలా వరకు అయితే తగ్గింది, అందుకే ధరలు కూడా సూపర్గా పోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు గుర్రంకొండ మార్కెట్ ధరలు ఎలా వెళ్ళాయి, అలాగే మొలకల చెరువు మార్కెట్ ధరలు ఎలా వెళ్ళాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూద్దాం. 25 కిలోల బాక్సు 1020 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. సూపర్గా పోయినాయి కదా. ఇక మొలకల చెరువు చెప్పాల్సిన పని లేదు ఫ్రెండ్స్. అన్ని మార్కెట్ మీద మొలకల చెరువు మార్కెట్ ఎప్పుడు ఫస్ట్లోనే ఉంటుంది. అన్ని మార్కెట్ మీద కొంచెం ముందుగానే రేట్లు అనేది పోతూ ఉంటాయన్నమాట ఎప్పుడు కానీ. అలాగే మొలకల చెరువు మార్కెట్లో కూడా 1080 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. చూసారు కదా, చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగింది మార్కెట్ అనేది. మొలకల చెరువు సూపర్గా పోయినాయి. అలాగే నిన్న అనంతపురం మార్కెట్ కూడా అలాగే జరిగింది, సూపర్గా జరిగినాయి. మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా పోయింది. ఇలాగా మార్కెట్లన్నీ చాలా ఫాస్ట్గా పోతున్నాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా, ఈరోజు అయితే ఆదివారం కాబట్టి అలాగే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక ధరలు 600 వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ మార్కెట్ అనేది 6ంటికి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.